భాస్కర్ రాయల వారంటే సామాన్యులు కాదు. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితా నామానికి ఆయన మీద పక్షపాతం పెంచుకున్న పండితులు ఏది అమ్మవారిని సేవించే 64 కోట్ల మంది దేవతల పేర్లు చెప్పన్నారు. ఆయన నవ్వి నా మీద పక్షపాతంతో అడుగుతున్నారు వీళ్ళని. ఆయన అన్నారు, సాయంకాలం కాశీలో గంగ ఒడ్డుకి స్నానం చేసి సంధ్యావందనం చేసుకురండి, నేను చెప్పడం ఎందుకు, ఆ దేవతలే ఆకాశంలో నించుని మీకు చెప్తారన్నారు. కుంకుమానందరాయల వారిని ఉండేవారు ఆ రోజుల్లో, కుంకుమానంద స్వామి వారిని. ఆయన ఒరే అటువంటి మహానుభావుడి జోలి మీకెందుకు, ఆయన భగవంతుణ్ణి నమ్ముకు బతుకుతున్నవాడరా అంటే వినకుండా ఈ బ్రాహ్మణులందరూ ఉద్ధతితో వెళ్ళారు. ఆయన అందరినీ గంగ ఒడ్డును కూర్చోబెట్టి లలితాపరాభట్టారికని స్తోత్రం చేశారు. అమ్మవారు తన గణములను పరిచయం చేసుకోమని పంపించింది. ఇన్ని కోట్ల మంది ఆకాశంలో నిలబడి పేర్లు చెప్పి పరిచయం చేసుకుంటున్నారు. అప్పుడు కుంకుమానంద స్వామి వారు ఎవరనుకుంటున్నావురా భాస్కర్ రాయల వారంటే అని గంగతో కళ్ళు తుడిచి చూపిస్తే భాస్కర్ రాయల వారిలో లలితాపరాదేవి కనపడింది. ఇప్పటికీ ఆయన శివలింగంలో వేసిన శ్రీచక్రం కాశీలో విశ్వనాథుడి దేవాలయంలోకి వెళ్ళి బయటికి వచ్చేస్తున్నటువంటి సందులో కుడి చేతి వైపు ఉంటుంది, నూతిలా ఉంటుంది ఆ లోతుగా. ఈ సంఘటన జరిగిన తర్వాతే భాస్కర్ రాయల వారు శ్రీచక్రంతో కూడుకున్న శివలింగ ప్రతిష్ఠ చేశారు కాశీలో. కాబట్టి చేసిన కర్మ ఉత్తినే పోదు. అందున కర్మ ఉత్తినే పోదు అంటే పుణ్యకర్మకి కూడా అన్నిటికీ ఫలితం ఒకలా ఉండదు. ఇది మీరు బాగా పట్టుకోవాలి, ఇది చెప్తున్నమాట. బాగా డబ్బున్నవాడు ఒకడికి భోజనం పెట్టిన దానికి, తను తినడానికే ఉన్న భోజనంలో సగం వచ్చిన అతిథికి పెట్టేసిన వాడికి ఒకే ఫలితం ఉంటుందా? అసలు భగవంతుడు ఎప్పుడైనా అనుగ్రహించాలని అనుకుంటే భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతూ ఎన్నడూ ఒక్క అర్ధన ఆశించని మహానుభావుడు మీ ఇంటికొచ్చి ఓ గుటక మంచినీళ్లు తాగి వెళ్ళిపోతాడు. ఒక మహానుభావుడు మీ ఇంటికొచ్చి గడప దాటి లోపలకు వచ్చాడంటే ఈశ్వరానుగ్రహం కలగడం ప్రారంభమైందని గుర్తు. అందుకే భాగవతంలో గర్గుడు వస్తే ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు నందుడు. ఒక్కొక్క మహానుభావుడి చేతిలో పడినటువంటి చిన్న పదార్థం, ఒక్కొక్క మహాత్ముడి జీవితంలో జరిగిన ఉపకారం, ఆయన పొందిన సంతోషం వంశాన్నంతటినీ కాపాడుతుంది. శంకరాచార్యుల వారు బ్రహ్మచారిగా వచ్చి ఇంటి ముందు నిలబడితే ఒక పేద బ్రాహ్మణి వేసిన ఉసిరికాయకి లక్ష్మీదేవి అనుగ్రహించి బంగారు ఉసిరికలు కురిపించింది. ఇప్పటికుందా ఇల్లు స్వర్ణతమనాయి అని. నేను వెతుక్కుని వెతుక్కుని కారులో కేరళ రాష్ట్రంలో ఆ ఇంటికి వెళ్ళి కనకధారా స్తోత్రం ఆ ఇంట్లో నిలబడి చేసి వచ్చాను.
కాబట్టి చేసిన కర్మకి ఫలితం ఉంటుంది. అది మనం తెలుసుకున్న నాడు రాగద్వేషాలకి అతీతంగా ధార్మికంగా మనకున్న దాంట్లో మనం పుణ్యకార్యాన్ని చెయ్యగలుగుతాం. ఈ పునర్జన్మ సిద్ధాంతాన్ని చెప్పగలిగినది ఏది అంటే సనాతన ధర్మం ఒక్కటే. మీరు అందుకే మార్కండేయ పురాణం పరిశీలించండి, ధన్యాది నామములు పరిశీలించండి, పురాణములను పరిశీలించండి, పునర్జన్మలు ఎందుకు వస్తాయో అర్థమవుతుంది. భాగవతాన్ని పరిశీలించండి. అన్నీ విడిచిపెట్టి తపస్సుకెళ్ళిపోయిన భరతుడు ఒక లేడి మీద వ్యామోహం పెంచుకున్నాడు. చిట్ట చివరికి లేడై పుట్టవలసి వచ్చింది. అందుకే చరమ ప్రయోజనంగా ఏం చెప్తారంటే వైరాగ్యం చెప్తారు. ఒక స్థితి వచ్చేసింది, ఇక నా చెప్పులు ఇప్పేశాను. ఒకనాడు నేను పెళ్లి కొడుకు చెప్పులు వేసుకుని పెళ్లి పీటల మీద కూర్చున్నాను. ఒకనాడు తండ్రి చెప్పులు వేసుకుని బాలసారి చేశాను నా కొడుక్కి. ఒకనాడు తండ్రి చెప్పులు వేసుకుని స్నాతకం చేశా. ఇవాళ ఆ చెప్పులు ఇప్పేశా, అంటే తండ్రిగా ఉన్నాను. ఇప్పుడు నాకు మనవడు పుడితే ఆ చెప్పులు నా కొడుకు వేసుకుంటాడు, తండ్రిగా వేసుకుని వాడు బాలసారి చేస్తాడు. వాడు ఇల్లు కొనుక్కుంటే వాడు గృహప్రవేశం చేస్తాడు. నేనేం చేస్తాను? జుత్తు తెల్లబట్టల్లా ఈశ్వరుని ఎందు బుద్ధి పెట్టుకుంటాను. ఉన్న సమయం అయిపోయిన తర్వాత నన్ను ఆదుకునేవాడెవడు? అందుకే కురుల్ వెల్వెల్లగానప్పుడే చింతింపన్వలమీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు. కాబట్టి వానప్రస్థము, వైరాగ్యము సంసారమునందు శాస్త్రం చోటిచ్చి కల్పించింది. లేకపోతే మనిషి పాడైపోతాడు, ఉత్తర జన్మలలో నశించిపోతాడని జీవుణ్ణి రక్షించుకో, నిన్ను నువ్వు కాపాడుకో. ఉద్ధరేణాత్మనాత్మానం. నువ్వు రాగద్వేషాలు పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత నీ పేరు మీద ఎవరో ఏదో గోదానం చేసి నిన్ను ఉద్ధరిస్తారనుకోకు. ఇక్కడ ఉండగా నువ్వు పట్టుకున్న ధర్మమేదో అదే చిట్ట చివరికి నిన్ను కాపాడుతుంది. మీరు ఎన్ని కావ్యాలు చదవండి, ఎన్ని పురాణాలు చదవండి, ఎన్ని వేదాలు చదవండి, అన్నిటినీ పిండగలిగిన శక్తి మీకుంటే పిండేయండి. అందులోంచి రాలిపోయేవి రెండే అక్షరాలు. ఆ రెండక్షరాలే ధర్మం. ఆ ధర్మాన్ని ప్రబోధం చెయ్యడానికే ఇవన్నీ వచ్చాయి. అదే ఈశ్వరుని యొక్క అవతార ప్రయోజనం. అందుకే ప్రతిజ్ఞ చేసి చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఎప్పుడెప్పుడు ధర్మమునకు గ్లాని కలుగుతుందో అప్పుడప్పుడు అవతార స్వీకారం చేస్తానన్నాడు. కాబట్టి ఆ ధర్మము గురించి ఎప్పుడూ మనిషి ప్రయత్నపూర్వకంగా ఆలోచించాలి. ధర్మాచరణమే మనిషిని చిట్ట చివరికి కాపాడుతుంది. తన ధర్మానికి ప్రతిబంధకంగా నిలబడుతున్నారు, తన ధర్మం పాడు చేసేస్తున్నారు అనుకుంటే నిర్మోహమాటంగా వారికి దూరంగా జరిగిపోవాలి తప్ప అంటకాగి సర్వనాశనం అయిపోవడానికి మాత్రం ఎన్నడూ ప్రయత్నించకూడదు. కాబట్టే ధర్మము ధర్మము ధర్మము, పునర్జన్మ, వేదము, ప్రమాణము, ప్రమాణవాక్కులు, 5 ప్రమాణములు, ఇవన్నీ సనాతన ధర్మం యొక్క అద్భుతమైనటువంటి ప్రతిపాదనలు. సనాతన ధర్మమునందు పరమాద్భుతమైనటువంటి విశేషం ఒకటి. శృతి అంటుంది అజాయమానో బహుధా విజాయతే అంటుంది. అసలు ఆయనకు రూపం పుచ్చుకోవలసిన అవసరం లేదు. ఎందుకని? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
లోపల బయట కనపడే దాంట్లో, వినపడే దాంట్లో, చూసే దాంట్లో అంతటా ఆయన తప్ప వేరొకటి లేదు. ఆయనే ఉన్నాడు. ఆయనే ఉంటే మరి ఎందుకు కనపడ్డావు? నెయ్యి ఎక్కడుంది? పాలల్లోనే ఉంది. మరి ఎందుకు కనపడదు? పాలలోనే ఉన్న నెయ్యి నీకు కనపడాలంటే పాలు తీసుకురావాలి, పొంగిపోకుండా జాగ్రత్తగా కాయాలి, ఎర్రటి తట్టు కట్టాలి, చల్లారబెట్టాలి, కాస్త పెరుగు తేవాలి, తోడు పెట్టాలి, మర్నాడు పెరుగవ్వాలి, కవ్వం దింపాలి, చల్ల చిలకాలి, మజ్జిగ ఏర్పడాలి, మజ్జిగలోంచి వెన్నముద్ద పైకి రావాలి. ఇక తర్వాత చిలికితే వెన్న కరిగిపోతుంది. పైకి తేలిన వెన్నముద్ద పైకి తీసి గిన్నెలో పెట్టి చక్కగా సన్నని సెగ మీద కాలిస్తే కమ్మని వాసనతోటి ఆ నెయ్యి తయారవుతుంది. ఇప్పుడు ఆ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? పాలలోంచే వచ్చింది. మరి పాలల్లో కనపడిందా? కనబడదు. పాలలో ఉన్న నెయ్యి నువ్వు పరిశ్రమ చేస్తే కనపడినట్టు విశ్వమునందున్న విశ్వనాథుడు, లోకమునకున్న లోకేశ్వరుడు నీ సాధన చేత కనపడతాడు. అది ఎవరికి కనపడ్డాడు? భక్తుడైన వాడికి కనపడ్డాడు. ఎవడు భక్తుడు? వాడు పరిశ్రమించాడు, తాపత్రయపడి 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 ఆయనతో అనుబంధం ఏర్పరచుకున్నాడు. ఒక ప్రేమ భావనకు భక్తి అని పేరు. ఏమిటా ప్రేమ అంటే? జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యా క్రమణమశనా జాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయస్తవ భవతు ఎన్మే విలసితం అంటారు శంకర్ల సౌందర్యలహరిలో. నేను మాట్లాడుతున్నాను అనుకోండి, అమ్మా నువ్వు ఇచ్చిన ఆలోచన, అమ్మా నువ్వు ఇచ్చిన ఊపిరి, అమ్మా నువ్వు ఇచ్చిన వాక్కు తల్లి నువ్వు పలికించావు అన్న నా భావన భక్తి తప్ప ఇంటి దగ్గర గదిలో కూర్చుని చేసిన పావుగంట పూజ కాదు. నిరంతరం అమ్మా నాకు వాక్కులు ఇచ్చిన దానివి నువ్వు, నా ఆలోచన నువ్వు. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అమ్మా కాసేపు ఆగితే ఈ శరీరం నీరసపడుతుందని ఆకలి రూపంలో వచ్చిన దానివి నువ్వు. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కాసేపాగి నిద్రపడితే అమ్మా నిద్రనిచ్చిన దానివి నువ్వు. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడు అసలు ఆ అమ్మవారితో అనుసంధానం లేనిది ఇప్పుడు ఎప్పుడూ ఆవిడితో అనుసంధానమే. ఆ భక్తి, ఆ మధుర భావనుందే, అటువంటి వాడు ఒకనాడు కోరుకుంటాడు, స్వామి నిన్ను ఇలా చూడాలనుందాయా అంటాడు. మనకి భగవద్భక్తి కలిగిన వాడెవరున్నాడో వాడి కోరికని కాదనలేక ఈశ్వరుడు వశపడిపోతాడు. ఇది సనాతన ధర్మమునందున్నటువంటి ఒక పరమాద్భుతమైన విశేషం. సర్వ జగత్తుకి నియామకుడు ఆయన. ఆయన ఎవరి మాట వినక్కర్లేదు. కానీ పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు నువ్విలా చెయ్యి అంటే కాదనలేక వాడి మాటకి నేను వశపడిపోతాను, వాడి భక్తి అటువంటిదని వాడి కోసం లొంగిపోతాడు. అందుకు వస్తుంది అవతారం. అందుకు చెప్పుకున్నాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అన్నాడు. ఆ భాగవతోత్తముల కోసం లొంగిపోతానన్నాడు. నిజంగా చెప్పాలంటే నరసింహావతారం ఎందుకు వచ్చిందండి? హిరణ్యకశిపుణ్ణి చెప్పడానికి వచ్చిందంటే తప్పు, అందుకు రాలేదు. అందుకు రావాలంటే ఆయన ఇష్టం వచ్చినప్పుడు వస్తాడు.
పరమభక్తుడైనటువంటి ప్రహ్లాదుడి మాట నిజం చేయడానికి వచ్చింది. ఎందుకనంటే హిరణ్యకశిపుడు నించోపెట్టి అడిగాడు, రే విష్ణు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడని నువ్వు అంటున్నావు, లేడు లేడు లేడని నేనంటున్నా. హరి సర్వాకృతులంకలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఎందును లేడు లేడనుచు దైత్యుండు తర్జింప. ఎక్కడా లేడని నేను అంటున్నాను, ఏది ఉన్నాడు ఉన్నాడని నువ్వు అంటున్నావు కదా, అంతటా ఉన్నాడంటున్నావు కదా, నేను ఎక్కడ చెప్తే అక్కడి నుంచి వస్తాడా? ప్రహ్లాదుడు అన్నాడు, ఉన్నాడు, నువ్వు ఎక్కడ నీ చూపుడు వేలిలా తిప్పింది నిలబెడితే అక్కడి నుంచి వస్తాడు అన్నాడు. హరి సర్వాకృతులంకలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఎందును లేడు లేడనుచు దైత్యుండు తర్జింప, శ్రీ నరసింహకృతి దల్చనచ్యుతుడు నానాజంగమస్థావరోత్కర గర్భంబులాన్ని దేశములను దండ ప్రభావంబునన్. ఏమో ఎక్కడాగుతుందో చూపుడు వేలు, ఇలా స్తంభంలో ఆపుతాడో, పండులో ఆపుతాడో, బలలో ఆపుతాడో, కుర్చీలో ఆపుతాడో, పంచెలో ఆపుతాడో, ఎక్కడ ఎవరికి తెలుసు? ఎక్కడ ఆపితే అక్కడి నుంచి రావాలి. ఎందుకు రావాలి అంటే ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే గలడు తానవగ్రణి వింటే. భక్తుడి మాట నిజం చెయ్యాలి, లేకపోతే ప్రహ్లాదుడు ఏమైపోతాడు? తన భక్తుడి మాట నిజం చెయ్యడానికి బ్రహ్మాండమంతా ఒక పెద్ద నరసింహం అయిపోయింది. హిరణ్యకశిపుడి చూపుడు వేలు స్తంభం మీద ఆగింది, అందులోంచి వచ్చాడు. భక్తుల మాట నిజం చెయ్యడానికి పరమేశ్వరుడు లొంగిపోతాడు. లొంగిపోయి అవతార స్వీకారం చేసి అందరి కళ్ళకి కనపడడానికి వీలుగా రూపాన్ని పొంది వస్తూ ఉంటాడు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే అంటుంది పురుష సూక్తం. అసలు ఒక నామము ఒక రూపము లేనటువంటి వాడు అనేక నామములను అనేక రూపములను ఎందుకు పొందుతున్నాడంటే, నిన్ను ఇలా చూడకుండా నేను ఉండలేనని అడిగినటువంటి భక్తుడి యొక్క కోరిక తీర్చడానికి ఆ ఉన్న ఒక్క పదార్థమే ఇన్ని రూపాలు ఎత్తింది. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. అన్ని రూపాలు తీసుకున్నాడు. భక్తుల మాట కాదనలేక పరమేశ్వరుడు వశవర్తి కావడం పరమాద్భుతమైనటువంటి విశేషం.